ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మల్లెపూల యొక్క వాసన నచ్చని వారంటే ఉండరు. ఈ మల్లెపూల యొక్క సువాసన మానసికంగా చాలా ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని కలిగించటానికి, మనసుకి ఒక ప్రశాంతతను కలిగించటానికి, చక్కగా ఆ వాసనకి మంచిగా నిద్రలో జారుకోవటానికి కూడా, రిలాక్స్ చేయటానికి మల్లెపూల వాసన ఉపయోగపడుతూ ఉంటుంది. అలాంటి మల్లెపూలు అనేవి ఇక ఏప్రిల్ నెల ఆ సమయం నుంచి కాస్త ఒక 5-6 నెలల పాటు, 4 నెలల పాటు బాగా లభిస్తూ ఉంటాయి. ఆ తర్వాత మల్లెపూల సీజన్ పోతుంది. మరి ఆ మల్లెపూల యొక్క వాసన మనసుకి మూడ్ స్వింగ్స్ని తగ్గించడానికి, మైండ్ రిలాక్స్ చేయటానికి చాలా మంచిది. మరి అన్ సీజన్లో కూడా మల్లెపూలను బాగా ఉపయోగించుకోవటానికి ఆ మల్లెపూల నుంచి ఆయిల్ని సెపరేట్ చేసి తీస్తారు. అందులో ఉండే సువాసన వచ్చే విధముగా జాస్మిన్ ఆయిల్ అట్లా మల్లెపూల నుంచి తయారు చేసింది. ఆ జాస్మిన్ ఆయిల్ 10 ml తీసుకుంటే 150 నుంచి 200 రూపాయలు ఉంటుందన్నమాట, కాస్ట్లీ. మరి ఈ జాస్మిన్ ఆయిల్ అనేది ఇప్పుడు ఆన్లైన్ ద్వారా తెప్పించుకోవచ్చు. యారోమాటిక్ ఆయిల్స్ అమ్మే వాళ్ళ దగ్గర ఈ జాస్మిన్ ఆయిల్స్ బాగా ప్యూర్ క్వాలిటీ లభిస్తూ ఉంటాయి. అలాంటి ప్యూర్ క్వాలిటీ జాస్మిన్ ఆయిల్ ఒక 10-20 ml తెప్పించుకుని ఆ బాటిల్లో ఉంచుకుని దీన్ని సువాసన పీల్చటం ద్వారా చాలా బెనిఫిట్స్ స్త్రీలకు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా 3 రకాలుగా జాస్మిన్ ఆయిల్ వాసన పీల్చటం వల్ల లాభాలు వచ్చే అవకాశం ఉంది అని సైంటిఫిక్గా స్టడీ జరిగిందనమాట. మొట్టమొదటి లాభం, పీరియడ్స్ టైంలో చాలామంది స్త్రీలకి కడుపు నొప్పి ఉంటుంది, మజిల్ క్రాంప్స్ ఎక్కువగా వచ్చి కాస్త ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ పీరియడ్స్ టైంలో వచ్చే పెయిన్ తగ్గించటానికి, ఆ క్రాంప్స్ నుంచి ఉపశమనం పొందటానికి, ఆ ఆరోమాటిక్ ఎఫెక్ట్ని ఇవ్వటానికి జాస్మిన్ ఆయిల్ అద్భుతంగా పనికొస్తున్నది. స్త్రీలకు అట్లాంటి సమయంలో కడుపులో కొంచెం హాయిగా రిలాక్స్ అవటానికి, నొప్పి తగ్గటానికి, ఉపశమనం కలగటానికి బాగుంది అనేది ఒకటి. రెండవది, చాలామందికి పీరియడ్స్ టైంలో మూడ్ సరిగా ఉండదు, డిస్టర్బ్డ్గా ఉంటుంది, మానసికంగా చిరాగ్గా ఉంటుంది పీరియడ్స్ టైంలో చాలామందికి. ఈ డిస్టర్బెన్స్ని తగ్గించి మైండ్ని రిలాక్స్ చేయటానికి ఆ పీరియడ్స్ 4 days jasmine oil పీల్చటం అనేది చాలా మంచిది అనేది రెండవ లాభం అని ప్రూవ్ చేశారు. మూడవ బెనిఫిట్, ఇది చాలా ఎక్కువ మందికి మెనోపాజ్ లక్షణాలు 40 సంవత్సరాలు, 38 నుంచి 45 మధ్యలో ఎక్కువ మందికి మెనోపాజ్ సిమ్టమ్స్ కనపడుతూ ఉంటాయి. ఈ మెనోపాజ్ స్టేజ్లో హార్మోన్స్ డిస్టర్బెన్స్ల వల్ల మూడ్ స్వింగ్స్ ఉంటాయి, కాసేపు బాగుంటుంది, కాసేపు బాగుండదు. అందుకని అప్ అండ్ డౌన్లా ఉంటుందన్నమాట. అందుకని మూడ్ స్వింగ్స్ అంటారు కదా ఇట్లాంటి వాటిని. అలాంటివి కొంతమందికి ఉన్నట్టుండి వేడివేడిగా చెమటలు పట్టేయటం, హాట్ ఫ్లాషెస్ అంటారు కదా, ఇలాంటివి ఎక్కువగా రావటం అనేది చాలామందిలో జరుగుతుంటాయి.
ఈ హాట్ ఫ్లాషెస్ తగ్గించడానికి, మూడ్ స్వింగ్స్ని రెగ్యులేట్ చేయడానికి జాస్మిన్ ఆయిల్ వాసన పీలిస్తే మెనోపాజ్ స్టేజ్లో ఉన్న స్త్రీలకు ఈ రకమైన ఫలితం బాగా వస్తున్నదని, ఈ మూడు లాభాలు స్త్రీలు పొందటానికి జాస్మిన్ ఆయిల్ వాసన పీల్చటం చాలా మంచిది, చక్కటి ఫలితాలను ఇస్తున్నదని 2005 సంవత్సరంలో కైటో యూనివర్సిటీ జపాన్ వారు జాస్మిన్ ఆయిల్ యొక్క స్పెషల్ బెనిఫిట్స్ స్త్రీలకు ఎట్లా వస్తున్నదని అందించారనమాట. అందుకని దీన్ని కావాలంటే కొంతమంది ఈ జాస్మిన్ ఆయిల్ని కొంచెం కావాలంటే కాటన్కి ఏదన్నా రాసేసి దాన్ని ఒక జేబుగుడ్డలో పెట్టి అట్లా పెట్టుకోవచ్చు, లేకపోతే జేబుగుడ్డ కన్నా జాస్మిన్ ఆయిల్ రాసేసి కాస్త అట్లా పెట్టుకోవచ్చు, లేదా చేతులకు అట్లా రాసుకుని అట్లా వాసన చూస్తూ ఉండొచ్చు. ఈ ఆయిల్ వాసన చుట్టం ద్వారానే ఇంత చక్కటి ఫలితం ఉంది అని ఉంది కాబట్టి మరి ఇలాంటి ఇబ్బందుల నుంచి బయటపడదలిచిన స్త్రీలు ఈసారి ట్రై చేసి చూడండి. మరి సైంటిఫిక్గా స్టడీ చేసినవన్నీ ఉపయోగాలు ఉంటాయి కాబట్టి మీలాంటి వారు కొంత ఉపయోగించుకుంటారని దృష్టికి తీసుకొస్తున్నాం. కానీ ఇలాంటి లాభాల కోసం జాస్మిన్ ఆయిల్ ఉపయోగించుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.